ఎవరిని ఎవరు మోసం చేశారు, ఎవరి వల్ల ఎవరికి లాభం జరిగిందనేది ఆ దేవుడికి తెలుసునని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు భారాస నేత కార్తీక్ రెడ్డి అన్నారు. శాసనసభలో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో ఎక్స్లో పోస్ట్ చేశారు. రేవంత్ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చామనే అక్కసుతో కొందరు కాంగ్రెస్ నేతలు తమ కుటుంబాన్ని రాజకీయంగా సమాధి చేయాలని చూశారన్నారు. 2018లో తాను రాజకీయంగా మాట సాయం అడిగితే తన చేతిలో ఏమీ లేదని రేవంత్ రెడ్డి తప్పించుకున్నారని విమర్శించారు. కాంగ్రెస్ వల్లే తమకు రాజకీయ అస్తిత్వం ఉందన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపణల్ని కార్తీక్ రెడ్డి ఖండించారు. చరిత్రపై భట్టి విక్రమార్కకి అవగాహన లేదని తెలుస్తోందన్న ఆయన తన తండ్రి పటోళ్ల ఇంద్రారెడ్డి జై తెలంగాణ పార్టీ స్థాపించి ఉద్యమించిన విషయాన్ని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖరరెడ్డిపై నమ్మకంతో సొంత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి మరణించే వరకు అక్కడే ఉన్నారన్నారు. 2014-18 ఎన్నికల్లో కుటుంబానికి ఒక్కటే టికెట్ అని చెప్పి తమ కుటుంబానికి అన్యాయం చేశారని, చాలా కుటుంబాలకు రెండేసి టికెట్లిచ్చారని తెలిపారు. చరిత్ర ఏమిటో సత్యమేమిటో తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని భట్టి విక్రమార్కకు కార్తీక్ రెడ్డి సూచించారు.